హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అందరూ వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. ప్లీజ్ ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈరోజు మేము ఒక ఫ్యామిలీ ఫంక్షన్, అదే ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి వెళ్తున్నామండి. మా వారి మేనమామ గారి అమ్మాయి. కరెక్ట్గా మేము వెళ్ళేసరికి ముహూర్త సమయం అయిందండి. అమ్మాయి అబ్బాయి ఇద్దరు కూడా ఉంగరాలు మార్చుకుంటున్నారు. అమ్మాయి పేరు కీర్తి రెడ్డి అండి, అబ్బాయి పేరు సంపత్ కుమార్ రెడ్డి. జంట బాగుంది కదండి చూడముచ్చటగా. వాళ్ళ ఉంగరాలు మార్చుకున్నాక మేము వెళ్ళి అక్షింతలు వేసి ఆశీర్వదించామండి. ఇది అయిన తర్వాత నేను వెళ్ళి ఒక్కొక్కరిని పలకరించానండి. తిను సురేష్ అండి, నాతో పాటు చదువుకున్నాడు పైడా కాలేజ్లోనే, మా జూనియర్ అనమాట. ఇది హ్యాపీ అండి, వాళ్ళ హ్యాపీ చూడండి ఎంత చక్కగా కూర్చుందో అక్కడ ఫంక్షన్ హాల్లో. దాందేనండి సందడంతా కూడా, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అనమాట అది. చూడండి ఫోటోకి చూడండి భలేగా పోజిస్తుంది, ఎవరిని ఇబ్బంది పెట్టలేదండి అక్కడ. అబ్బాయి తరపు వారు ఎంగేజ్మెంట్కి తీసుకొచ్చిన స్వీట్స్ అవన్నీనండి, పళ్ళు స్వీట్స్ అన్నీ తీసుకొస్తారు కదా అవి.
పంతులు గారు హాయ్ చెప్పండి.
అది రింగ్స్ పెట్టే ట్రే ఇదండి, భలే ఉంది కదండి. అమ్మాయి అబ్బాయి పేరుతో పాటుగా ఎంగేజ్మెంట్ డేట్ వేసి ఆ రింగ్స్ దాంట్లో తీసుకొచ్చారు, భలే ఉన్నది అది. మా అత్తయ్య గారండి, ఆవిడ గ్రే కలర్ సారీ, తర్వాత గ్రీన్ కలర్ సారీ మా అత్తగారి చెల్లెలు, ఆయన మా అత్తగారి తమ్ముడు, వాళ్ళ అమ్మాయేనండి తను. ఇక భోజనాల విషయానికి వస్తే బూరెలు, పులిహోర, పనసపొట్టు బిర్యానీ, తర్వాత రైతా,
ఇదేంటి?
పనీర్ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ, దొండకాయ ఫ్రై, వైట్ రైస్, సాంబార్, పప్పు, పెరుగు, అప్పడాలు, ఊరమిరపకాయలు, బీరకాయ పచ్చడి. ఇదేనండి మెను. ఈలోపు అమ్మాయి అబ్బాయి మళ్ళీ బట్టలు మార్చుకోవడానికని వెళ్ళారండి, వేరొక బట్టలు మార్చుకోవడానికి వెళ్ళారు. ఈలోపు భోజన కార్యక్రమాలు స్టార్ట్ చేశారంటే మేము కూడా వచ్చి భోజనాలు స్టార్ట్ చేస్తున్నాం అనమాట. భోజనాలన్నీ కూడా చాలా రుచిగా ఉన్నాయండి. అవి చేసుకుని మళ్ళీ తిరిగి వచ్చేసరికి అమ్మాయి అబ్బాయి కూడా బట్టలు మార్చుకొని వేదిక పైకి వచ్చి దండలు మార్చుకుంటున్నారు. మళ్ళీ వెళ్ళిపోయి మళ్ళీ ఫోటో తీసుకున్నాం మా కళ్యాణి, నేను మా వారును.
ఈలోపు అమ్మాయి అబ్బాయి ఇద్దరు ఒకే ఆఫీస్లో చేస్తారండి. వాళ్ళ కొలీగ్స్ వచ్చి వాళ్ళకి కేక్ కటింగ్ అది చేయిస్తున్నారనమాట. వాళ్ళు కాసేపు ఆట పట్టించి ఆ కేక్ కటింగ్ కార్యక్రమం కూడా స్టార్ట్ చేశారు. అమ్మాయి అబ్బాయి కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారండి. తర్వాత అన్ని కార్యక్రమాలు అయిన తర్వాత పంతులు గారితో ముహూర్త కార్యక్రమం కూడా ముహూర్తం కూడా పెళ్ళికి పెట్టిస్తున్నారు అనమాట. అమ్మాయి తరపు వారు అబ్బాయి తరపు వారు కూర్చుంటారు. కూర్చొని పంతులు గారు పెట్టే ముహూర్తం కోసం చూస్తున్నాం అనమాట అండి.
సంవత్సరం దీర్ఘమాయు విశాఖపట్నం తొండపర్తి వాస్తవ్యులు చిరంజీవి ఆ అల్లూరి సైదిరెడ్డి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి లక్ష్మి తమిళక సుమిత్రిక చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి కీర్తిని విశాఖపట్నం పెదవాల్తేరు వాస్తవ్యులు ఆ
అబ్బాయికి రాసిన లగ్న పత్రికను అమ్మాయి తల్లిదండ్రులతోని, అమ్మాయికి రాసిన లగ్న పత్రికని అబ్బాయి తల్లిదండ్రులతోని మార్ ఇప్పిస్తారనమాట అండి. అంటే అబ్బాయిది అమ్మాయికి, అమ్మాయిది అబ్బాయికి వాళ్ళ వాళ్ళ బంధువర్గాలతో ఇప్పిస్తారనమాట.
దొడ్ల వెంకటరమణ చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి రత్నలత దొండక సుపుత్రుడు చిరంజీవి సంపత్ కుమార్ అడిగితే వివాహము జరిపించుటకు పెద్దలు నిశ్చయించుకున్న సర్వం శుభం.
ఇంతకీ పెళ్లి తేదీ ఎప్పుడంటే ఆగస్టు పదమూడో తారీఖు రాత్రి మూడు గంటల ఇరవై నిమిషాలకండి. అంటే తెల్లవారితే పద్నాలుగో తారీఖు, ఆగస్టు పద్నాలుగో తారీఖున పడిందనమాట ముహూర్తం.
ధ్రువం దే రాజా వర్ణ ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం సింహస్య ధాన్యం ధనం పశు భాగ్యలాభాలు నిశ్చయించుకున్న సర్వం శుభం.
ఇప్పుడు అబ్బాయి తరపు వాళ్ళు అమ్మాయి తరపు వాళ్ళకి లగ్న పత్రికను అందజేస్తున్నారు.
ధ్రువం దే రాజా వరుణ ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం సింహస్య.
ఇది మాత్రం భలే నచ్చిందండి నాకు. నాకే కాదండి, వచ్చిన అందరికీ కూడా అది భలే నచ్చింది. అబ్బాయి అమ్మాయి పేరుతో పాటుగా ఎంగేజ్మెంట్ డేట్తో అది భలే ఉందండి. ఇదేనండి ఈరోజు వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. వీడియో చూసి తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ అండి.